కాలేజీను చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేయడము అని అంటే దాని అర్థం ఏమిటి అనంటే ప్రజల బాగోగుల పట్ల లెక్కలేని తను అన్నది ఒక కారణమైతే రెండవది ఏమిటి అని అంటే తారాస్థాయికి చేరిన ఆయన అవినీతికి ఒక పరాకాష్ట నిజంగా స్కాములు చేసేది ఏ స్థాయి కంటే ఆ స్థాయికి దిగజారిపోయి స్కాములు చేయడం అనేది నిజంగా పరా కాస్త ఇది నేను చిన్న ఎగ్జా నేను చిన్న క్వశ్చన్ అడుగుతాను మీ ద్వారా ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి సింపుల్ క్వశ్చన్ అడుగుతాను అసలు గవర్నమెంట్ స్కూల్ ఎందుకు నడుపుతుంది చెప్పండి గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్ ఎందుకు నడుపుతుంది ఎందుకు గవర్నమెంట్ స్కూల్ మనకు దేశవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి రాష్ట్రంలో కూడా నలభై ఐదు వేల స్కూల్ ఉన్నాయి ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ ఇన్ని ఉన్నాయి ప్రతి మండలంలోను ప్రతి జిల్లాలోను ఎందుకు ఉన్నాయి ప్రతి ఊర్లోను రాష్ట్ర వ్యాప్తంగాను దేశవ్యాప్తంగాను ఎందుకు బస్సు కూడా ఆర్టీసీ బస్సులు కూడా ఎందుకు గవర్నమెంట్ నడుపుతుంది చెప్పండి ఆలోచన ఎప్పుడైనా చేసినారా ఎందుకని అంటే ఇవన్నీ గవర్నమెంట్ చేయకపోతే పేదవాడు మధ్యతరగతి వాడు ప్రైవేట్ వాళ్లకు దోపిడీకి బలైపోతాడు జస్ట్ ఇమాజిన్ అ సిచ్యువేషన్ గవర్నమెంట్ స్కూల్ లేకపోతే ప్రైవేట్ స్కూల్ ఛార్జ్ చేసే ఫీజులు ఎవడన్నా కట్టగలుగుతాడా జస్ట్ ఇమాజిన్ సిచ్యువేషన్ మీరు గవర్నమెంట్ హాస్పిటల్ లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్స్ అనైతిక ప్రైవేట్ హాస్పిటల్స్ ఛార్జ్ చేసే రేట్లు తట్టుకోగలుగుతారా గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులు నడపకపోతే ప్రైవేట్ బస్సులు నడుపు నడుస్తే అసలు సామాన్యుడు బస్సు ఎక్కాలంటే భయపడిపోయే పరిస్థితి రాదా ఇవన్నీ గవర్నమెంట్ బాధ్యతలు దిస్ ఇస్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ది గవర్నమెంట్ ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్కు కు చెక్కు పెట్టడం This is the responsibility of the government.